ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మన ఈరోజు వీడియోలో మనం శివుని అత్యంత గంభీరమైన ఆధ్యాత్మికమైన రూపమైన NatarajaSwamy కథను తెలుసుకుందాం. ఈ కథ వేదాలు, పురాణాలు, ఆగమశాస్త్రాలు అన్నింటిలోనూ ప్రస్తావించబడిన విశేషం.
NatarajaSwamy రూపం అనేది శివుడి సృష్టి, స్థితి, లయం, తీరోభావం, అనుగ్రహం అనే పంచకృత్యాలను ప్రతిబింబిస్తుంది. చిదంబరంలోని నటరాజస్వామి ఆలయం ఈ రూపానికి ప్రధాన ప్రాముఖ్యత కలిగి ఉంది. ఆయన ఒక పాదాన్ని ఎత్తి ఉంచి నాట్యం చేస్తారు. ఒక చేతిలో డమరుకం ఉంటుంది. ఇది సృష్టి శబ్దానికి ప్రతీక. మరొక చేతిలో అగ్ని ఉంటుంది. ఇది లయాన్ని సూచిస్తుంది. ఒక చెయ్యి అభయముద్రలో ఉంటుంది. భక్తులకు రక్షణ అని సంకేతం. మరో చెయ్యి కాళ్లవైపు చూపిస్తుంది. మోక్షమార్గాన్ని సూచిస్తుంది. కాళ్ల కింద అపస్మారుడు నలిగి ఉంటాడు. ఇది అజ్ఞానం, అహంకారానికి ప్రతీక.
శివపురాణంలోనూ లింగపురాణంలోనూ శివుని నాట్యరూపం వివరించబడింది. తిరువిల్లయాడల్ పురాణంలో ఆయన రాక్షసులను జయించి నాట్యం చేసినట్లు చెప్పబడింది. యజుర్వేదంలోని రుద్రాధ్యాయం శివుని విశ్వరూపాన్ని ప్రశంసిస్తుంది. నాట్యశాస్త్రంలో కూడా shivatandavam ఏ నాట్యానికి మూలమని చెబుతారు. శివుని నాట్యం కేవలం కళ కాదు, అది విశ్వచలనానికి ప్రతీక. జీవుల సృష్టి, జీవన గమనం, చివరికి లయ, ఇవన్నీ ఆయన తాండవం ద్వారా సూచించబడతాయి. చిదంబర రహస్యమంటే ఖాళీ ప్రదేశంలో ఉన్న పరమాత్మ తత్వం, అది ఆయనే.
అందువల్ల NatarajaSwamy రూపం మనకు ఒక గొప్ప బోధ చేస్తుంది. అజ్ఞానాన్ని తొలగించుకుని జ్ఞానం అనే వెలుగులో జీవనం సాగించమని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.